Nagarjuna వచ్చి రాగానే స్టేజ్ పైన ఒక్కొక్కరికి రాడ్లు దింపుతూ కనిపించేశారు. చేతిలో రాడ్ పట్టుకోవడమే కాకుండా హౌస్మేట్స్ చేసిన చేష్టలకి కూడా విసిగిపోయారు. అయితే రెడ్ కార్డ్ అంటూ గేట్స్ ఓపెన్ చేయడంతో పాటు నిఖిల్ ఇప్పటికే తన టీం మొత్తం పద్మావతి టాస్క్లో ఎంతో బాగా పర్ఫామ్ చేశారు. ఇక రెడ్ ఎగ్ పవర్ఫుల్ది వచ్చినప్పుడు నైనిక అది అందుకున్న నిఖిల్ మాత్రం తన ఫ్రెండ్ అయిన సోనియాకి మాత్రమే అందించాడు. ఈ విషయం పైన నాగార్జున కూడా ఏమాత్రం ఊరుకోలేదు. ఆఖరికి మణికంఠని సైతం ఇసిరి పడేయడం జరిగింది. ఇలా నిఖిల్ విన్నింగ్ రేజ్లో ఉన్నప్పటికీ నిఖిల్ తన చేష్టలతో నెగిటివ్ ఇంపాక్ట్ని చాలా దక్కించుకుంటూ ఉన్నాడు. ఇదంతటికీ కారణం సోనియా అని చెప్పుకోవచ్చు ఒక రకంగా. ఇదే విషయం పైన నాగార్జున సైతం నీకు ఆట ఆడాలని లేకపోతే బిగ్ బాస్ లోపలికి ఎందుకు రావాలి, నీ ఆట కూడా పక్క వాళ్ళే ఆడుతుంటే ఇంకా నువ్వెందుకు, ఇక్కడ నిజాయితీ అలానే పవర్ఫుల్ పర్సన్ మాత్రమే విన్నర్ అవుతారు, అందు క్వాలిటీస్ నీలో లేవని తెలిస్తే నీ ఫ్యాన్స్ అయినా నీకు ఓట్లేసి ఎందుకు ఉంచుతారు అనుకుంటున్నావు అంటూ నిఖిల్కి ఇవ్వాల్సిన కోటింగ్ అయితే ఏం చేశారు. అలానే అభయ్ నవీన్కి కూడా ఇచ్చి పడేస్తూ కనిపించేశారు. ఈ వీక్ నాగార్జున చూస్తున్న ఫైర్ చూస్తే ఇక నెట్టింట చుక్కలే అనిపిస్తున్నాయి.